Hi hello viewers, welcome to Shanmukha ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ కొత్తిమీర పన్నీర్ రైస్ అండి. ముందుగా కొత్తిమీరని కట్ చేసుకొని కడిగి పెట్టుకోవాలండి. అది ఆరాక మిక్సీ జార్లో తీసుకొని అదంతా మెత్తగా మిక్సీ పెట్టుకోవాలండి. ఒక పెద్ద కట్ట కొత్తిమీర, తర్వాత ఒక 5-6 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక ఇంచు అల్లం ముక్క సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఒక 2 పచ్చిమిరపకాయలు, ఓ 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇదంతా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాక ఇది పక్కకు పెట్టేసుకున్నాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. అందులోనే ఒక 2 టీ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలండి. ఓ 2 టీ స్పూన్లు నెయ్యి వేసుకున్నాక ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఒక 5-6 టీ స్పూన్ల పై ఎక్కువే పట్టిద్దండి. ఒక 7-8 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కూడా హీట్ ఎక్కించుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కాక నెయ్యి ఆయిల్ హీట్ ఎక్కాక జీడిపప్పు ఒక 2 టీ స్పూన్లు జీడిపప్పు వేసి వేయించుకోవాలండి. అది వేగాక జీడిపప్పు తీసి పక్కకు పెట్టుకోవాలండి. కొంచెం లైట్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు జీడిపప్పు తీసి పక్కకు వేసుకొని ఇప్పుడు పన్నీర్ వేసుకోవాలండి. పన్నీర్ క్యూబ్స్ 200 గ్రాములు పన్నీర్ వేసుకొని ఒక నిమిషం వేగాక పైనుంచి కొంచెం ఉప్పు, కొంచెం లైట్గా కారం వేసుకొని ఒక 5 నిమిషాలు వేయించుకోవాలండి. మీకు ఇలా పన్నీర్ వేయించుకోవటం ఇష్టం లేకపోతే వేయించుకోకుండానైనా చేసుకోవచ్చండి. ఇలా వేయించుకుంటే పన్నీర్ చప్పగా లేకుండా కొంచెం టేస్టీగా ఉంటుందండి. పన్నీర్ కూడా కొంచెం వేగాక అంతా ఒకసారి కలుపుకొని స్లోగా కలుపుకోవాలండి, లేకపోతే పన్నీర్ అంతా చితికిపోద్ది. ఇప్పుడు కొంచెం వేయించుకోవాలండి. ఇదంతా లైట్గా వేగాక ఓకేనా, అంతా స్లోగా తిప్పుతూ అంతా రెండు వైపులా వేయించుకోవాలండి. రెండు వైపులా అంతా పన్నీర్ వేగాక పన్నీర్ కూడా తీసి పక్కకు పెట్టుకోవాలండి. ఓకే అండి, పన్నీర్ అంతా పక్కకు తీసేసుకున్నాక ఈ మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. కానీ పన్నీరు అంత తీసాక ఇప్పుడు హాఫ్ టీ స్పూను జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ షాజీరా, ఒక ఇలాచి, 2 బిర్యానీ ఆకులు వేసుకొని వేయించుకోవాలండి. అవి కొంచెం వేగాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని వేయించుకోవాలండి.
ఒక మీడియం సైజు ఉల్లిపాయ వేసుకోవాలండి. ఓ 2 పచ్చిమిరపకాయలు కూడా వేసి అంతా వేగాక అదే ఆయిల్లో వేసానండి. ఇదంతా వేసి వేగాక ఇప్పుడు కొత్తిమీర పేస్ట్ వేసుకోవాలండి. మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందనుకోండి, ఉల్లిపాయల్లోనే వేసుకోండి. అప్పుడు కొత్తిమీర ఒకటి మిక్సీ పట్టేసుకుంటే సరిపోద్దండి. ఇదంతా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. కొంచెం హాఫ్ టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు కూడా వేసుకొని అంతా కలిపేసుకొని ఒక 5-6 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందంటే ముందు ఉల్లిపాయలతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకోండి. అప్పుడు ఉత్తి కొత్తిమీర పేస్ట్ వేసుకుంటే సరిపోద్దండి. ఇదంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5-6 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి ఉడికాక ఒకసారి అంతా కలిపేసుకొని ముందుగా బాస్మతి రైస్ ఉడికించి పెట్టుకున్నానండి. ఆ బాస్మతి రైస్ కూడా అంతా వేసేసుకొని బాగా కొంచెం కలుపుకోవాలండి. స్లోగా కలుపుకోవాలండి. అన్నానికి కొత్తిమీర పేస్ట్ అంతా పట్టేటట్టు కలిపేసుకున్నాక ఇప్పుడు పన్నీర్ ముక్కలు కొంచెం కంటే ఎక్కువ వేసుకొని స్లోగా కలుపుకోవాలండి. స్లోగా అంతా కలిపేసుకున్నాక పైనుంచి ఇంకొంచెం పన్నీర్ ముక్కలు, ఓకే, ఇప్పుడు పన్నీర్ ముక్కలు జీడిపప్పుతో గార్నిష్ చేసి సర్వ్ చేసుకోవటమేనండి. ఇది రైతాతో చాలా బాగుంటుందండి. ఏదైనా రైతా కానీ ఏదైనా మసాలా కర్రీతో కూడా చాలా బాగుంటుందండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. Thank you for watching.